పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గంలో రామగిరి మండలం రత్నాపూర్ గ్రామంలో 4 కోట్ల 16 లక్షల అంచనా వ్యయంతో నిర్మించిన 33/11 కె.వి. విద్యుత్ ఉప కేంద్రంను మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు ప్రారంభించారు. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణ, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మిత్రులకి, మా అక్కలకి, చెల్లెలకి, అన్నలకి, తమ్ముళ్ళకి, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. నాతో పాటు ఈరోజు 33/11 కేవీ విద్యుత్ ఉప కేంద్రానికి సంబంధించి మన రత్నాపూర్లో 4 కోట్ల మరి 16 లక్షలు, 4 కోట్ల 16 లక్షల రూపాయలతో మనం ఈ సబ్స్టేషన్ని నిర్మాణం చేసుకున్నాం. వాటికి సహకరించిన జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా జిఎం సింగరేణి కాలనీకి సంబంధించిన ఇక్కడికి వచ్చిన జిఎం గారు, మరి ప్రత్యేకంగా ఈ విద్యుత్ ఉప కేంద్రానికి సంబంధించి అనునిత్యం పర్యవేక్షణ చేస్తూ మన ఎస్సీ ట్రాన్స్కో పెద్దపల్లి గారికి, ఈ ప్రాంతానికి సంబంధించిన డిఈ గారికి, అదేవిధంగా ఏడీ గారికి, ఏఈ గారికి, ఈరోజు ప్రతిపక్షాలకు సంబంధించి దాన్ని రాజకీయం చేసే ప్రయత్నం జరగడం అనేది మనం చూసాం. ఎంత స్థాయిలో ఉంటే ఈ రాష్ట్రానికి సంబంధించి రాష్ట్ర వినియోగదారులకి, ప్రధానంగా వ్యవసాయదారులకి, గృహ వినియోగదారులకి,
శుభాకాంక్షలు తెలియజేస్తూ నా ధన్యవాదాలు. ఇప్పుడే లోపట మంత్రివర్యులు మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారిని కూడా అడ్వైజ్ చేయడం జరిగింది. వారికి ఆదేశాలు ఇచ్చినారు. ఈ ప్రాంతంలో ఎట్టి పరిస్థితుల్లో విద్యుత్ పరంగా ఏ ఇబ్బందులు కావద్దని చెప్పి వాళ్ళు కూడా పాజిటివ్గా స్పందించినారు. ఖచ్చితంగా మంచి జరుగుతుందని చెప్పి మళ్ళొకసారి అందరికీ చెప్తూ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.